అందరికీ నమస్కారం. నా పేరు ధనవత్ శివకుమార్, డొంకతండ గ్రామ పంచాయతీ, త్రిపుర మండలం, నల్లగొండ జిల్లా, నాగార్జున సాగర్ కాన్స్టిట్యున్సీ. మా ఎమ్మెల్యే కుందూరు జైవీర్ రెడ్డి గారు. కుందూరు జైవీర్ రెడ్డి గారికి మా గ్రామ పంచాయతీ నుంచి ఎంతో కృషి చేసినాము. మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో డొంకతండ జీపీకి 907 ఓట్లు మొత్తం ఉండగా అందులో 525 ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వేయడం జరిగింది. టీఆర్ఎస్ తోటి పోగా 265 ఓట్లు లీడ్ ఇవ్వడం జరిగినది. బై ఎలక్షన్లో మొన్న టీఆర్ఎస్ వాళ్ళు ఓటర్లను మభ్యపెట్టి మేము అంతా అది చేస్తాం ఇది చేస్తామని చెప్పేసి అప్పుడు మాకు మభ్యపెట్టి జనాలకు ఓట్లు వేయించుకొని జరిగింది. అలాంటి తప్పు మళ్ళీ చేయకుండా ఇప్పుడు మా గ్రామ పంచాయతీ నుంచి మేము మెజార్టీ ఇప్పియాలి జైవీర్ రెడ్డి గారికి. ఒక్క ఓటన్న మెజార్టీతోనైనా మేము జైవీర్ రెడ్డి గారిని ఇప్పియాలని చెప్పేసి కృషి చేసినాము. శత్రువునన్నా సరే దగ్గర చేసుకుని పోయినాము. అదేవిధంగా ఈ మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ గారు మాకు ఏం చేసినారు, ఇదే కుందూరు జానారెడ్డి గారు ఏం చేసినారని చెప్పేసి <clears throat> క్లియర్గా గ్రామ పంచాయతీలో కూర్చొని అందరం మాట్లాడి ఓటర్ కార్డుకి వెళ్ళి డోర్ టు డోర్ ప్రచారం చేసి 6 గ్యారెంటీల గురించి క్షుణ్ణంగా వివరించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చేసిన 10 సంవత్సరాల్లో కేసీఆర్ చేసినది ఏమీ లేదు. చేసిందల్లా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది, ఇందిరమ్మ ఇల్లులు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టించింది, మాకు కరెంటు అనేది కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. జాన్ రెడ్డి హయాంలోనే ఇవన్నీ జరిగినవి. ఇక్కడ చూస్తే మాకు దగ్గరగా వాగు ఉందన్నమాట. వేరే ఊరికి వెళ్ళాలంటే మాకు ఇక్కడ వాగు దాటాల్సిన పరిస్థితి ఉంది. రెవెన్యూ గ్రామ పంచాయతీ రాగడప మాకు. అదేవిధంగా అప్పుడు 2-3 మంది ప్రాణాలు కోల్పోయారు, ఆ వాగులో పడి చనిపోవడం జరిగింది. అప్పుడు మా జానారెడ్డి గారికి ఒకటే విన్నపించుకున్నాము, మాకు ఎడుగుడి మాకు బ్రిడ్జి కావాలి సార్, మా ఏ విధంగా సరే మాకు ఇక సహాయం చేయండి అంటే 2 కోట్లతోటి మాకు బ్రిడ్జి ఏర్పాటు చేయడం జరిగింది. అది ఈ తుంగపాడు వాగు కాడ మారమ్మగుడి దగ్గర లొకేషన్ కాడ మాకు బ్రిడ్జి చేయడం జరిగినది. అదేవిధంగా లిఫ్ట్ ఇరిగేషన్, అప్పుడు మోటార్ లేని సమయంలో ఒక లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి ఎత్తిపోతల పథకాన్ని స్టార్ట్ చేసే జానారెడ్డి గారు కాంగ్రెస్ హయాంలో అప్పుడు మాకు రైతులని నీళ్లు సస్యశ్యామలంగా పారించి అన్ని విధాలుగా పంటలు పండించి సుఖ సంతోషాలతో అప్పుడున్నాం మేము. కానీ జానారెడ్డి గారే చేశారు కానీ ఏ ఒక్కరు కూడా ఏది కూడా ఇంతవరకు చేయలేదు. మేము లాస్ట్ టైం కూడా మా సర్పంచ్ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే గెలిపించుకున్నాము. కాబట్టి ఏ విధంగా ఉన్నా కూడా జానారెడ్డి సార్ గారికి అదేవిధంగా జైవీర్ గారికి ఎప్పుడు కూడా మేము మర్చిపోము. ఇదే విధంగా హై మెజార్టీతోనే ఎలక్షన్ చేస్తాం తప్ప ఇక మీదట మైనస్ అనేది ఏనాడు కూడా తీసుకెళ్ళాము. ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు దానికి సగం సగం చేసేసి మా రెండు గ్రామ పంచాయతీలు విభజించి తండ్రి కొడుకులను కానీ అన్నదమ్ములను తండ్రి కొడుకుల నుంచి అన్న కొడుకులను రెండు విధాలుగా డివైడ్ చేసి వాళ్ళ వాడకపోకు వీడకపోకు వీళ్ళిద్దరు కొట్టుకునే స్థితికి తీసుకొచ్చిండు కేసీఆర్ ప్రభుత్వం. కానీ ఏ విధంగా కూడా మాకు ఏం సహాయం చేయలేదు. దానివల్ల గ్రామ పంచాయతీ ఏర్పాటు చేయడం వల్ల అసలు యూజే లేదు. ఏం యూజ్ అంటే ఏం లేదండి. ఇప్పుడు అంతకుముందు అయితే ఏ విధంగా ఫండ్స్ వస్తున్నాయో, అప్పుడు పబ్లిక్ బట్టి ఏ విధంగా ఫండ్స్ వస్తున్నాయో ఇప్పుడు కూడా అదే ఫండ్స్ వస్తున్నాయి. కాబట్టి రెండు విధాలుగా వస్తున్నాయి. విడిపోయిన గ్రామ పంచాయతీ ఒకటే జనాభా నుంచి వస్తుంది, ఉన్న గ్రామ పంచాయతీకి ఈ విధంగా వస్తుంది. అంటే జనాభా లెక్కల ప్రకారం వస్తుంది కానీ ఎక్కువైతే ఏం రావు కదా. గ్రామ పంచాయతీ విభజించింది అంత మన ఫండ్స్ అనేది ఎక్కువ ఏం రిలీజ్ కావు కదా. గ్రామ పంచాయతీ ఏర్పడడం వల్ల నష్టం ఏమీ లేదు. అదేవిధంగా ఉన్నా కూడా మాకు నష్టం ఏమీ లేదు. కేసీఆర్ ప్రభుత్వం వచ్చి చేసింది కూడా ఏమీ లేదు. ఈ 9 సంవత్సరాలు 10 సంవత్సరాల పాలనలో కేసీఆర్ ప్రభుత్వం వచ్చి చేసింది కూడా ఏమీ లేదు. దానివల్ల శూన్యము, అభివృద్ధి శూన్యము. మిషన్ కాకతీయ అన్నాడు, ఇప్పుడు దాకా మా ఊర్లో చెరువే లేదు. మిషన్ కాకతీయ అన్నాడు, మాకు దానివల్ల యూజే లేదు. మిషన్ భగీరథ అన్నారు, ఇప్పుడు చూస్తే మా ఇంటికాడ నల్లలు వస్తాయి, నల్లలు కూడా పాటుపడిపోయినాయి. ఆ నల్లలు పెట్టిపోయారు కానీ అలా నీళ్ళు రావడం లేదు ఇప్పుడు దాకా. మిషన్ భగీరథ వాటర్ కూడా ఫెయిల్యూరే. KG to PG అన్నారు, ఉచిత విద్య అన్నారు, జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ అన్నారు, దళితులకు 3 ఎకరాల భూమి అన్నాడు, రైతులకు రుణమాఫీ అన్నారు. ఏమీ లేదు, శూన్యం. ఎమ్మెల్యే కారక ఎవరైతే దగ్గరకు ఉన్నారో రాసుకుని పూసుకుని ఎవరైతే తిరుగుతున్నారో వాళ్ళకి ఇచ్చారు తప్ప జెండాలు మోసిన వాళ్ళకి కానీ రైతు కూలీలకు కానీ ఎలాంటి న్యాయం జరగలేదు, ఏమీ లేదు. ఒకటి రైతు బంధు ఇచ్చారండి, రైతు 2 ఎకరాలు ఉన్నవానికి రైతు బంధు ఇచ్చారు, 2000 ఎకరాలు ఉన్నవానికి కూడా రైతు బంధే ఇచ్చారు. ఏనాడు కూడా రైతు బంధు ఇవ్వమని చెప్పేసి రైతులు పోరాడలేదు. ఏమడగానే గిట్టుబాటు ధర కావాలి మాకు, మద్దతు ధర కావాలి మాకు, నీళ్లు కావాలి, నిధులు కావాలని చెప్పి తప్ప ఈ మాకు రైతు బంధు కావాలి, మాకు పెట్టుబడి సహాయం కావాలని ఏ విధాలు కూడా అడగలేదు. దళిత బంధు కూడా ఏమనగా దళిత బంధు ఇచ్చారు. ఏనికి అసలు క్యాస్ట్ ఫీలింగ్ లేదు లేదు అని చెప్పేసి మన తెలంగాణ మన తెలంగాణ మన బంగారు తెలంగాణ అన్నారు తప్పిస్తే కానీ క్యాస్ట్ ఫీలింగ్ అన్నాడు, దళిత బంధు అన్నాడు, గిరిజ బంధు అన్నాడు, బీసీ బంధు అన్నాడు, ఇవన్నీ చెప్పేసి కులాల వారికి విభజించిండు తప్ప ఎటువంటిది కూడా కేసీఆర్ ప్రభుత్వం ఏమీ చేయలేదండి. జైవీర్ రెడ్డి కాదు, ఇవాళ జైవీర్ రెడ్డి గారు వచ్చారు. అంతకుముందు జానారెడ్డి గారు 5-6 సార్లు మాకు ఎమ్మెల్యేగా పోటీ చేశారు, గెలుపు పొందారు. మొన్న మొన్న ఒకసారి ఒక టర్మ్ చెప్పేసి నోముల నరసింహయ్య చేసి మళ్ళా ఆయన మరణించిన తర్వాతకి మళ్ళా నోముల భగత్ గారు పోటీ చేసి సానుభూతితోటి ఏదో చేసినాం, బీసీ ఏదో చేసినాం అనే ఫీలింగ్ తోటి, కుల ఫీలింగ్ తోటి ఏదో వారిని గెలిపించారు. అదేవిధంగా జానారెడ్డి గారు చేసినది తప్ప ఏ ఒక్కరు కూడా, ఏ ఒక్క నాయకులు కూడా ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా చేసింది ఏమీ లేదు. మా నియోజకవర్గానికి ఇల్లు కట్టించింది జానారెడ్డి గారు, కరెంట్ పెట్టించింది జానారెడ్డి గారు, లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టించింది జానారెడ్డి గారు, బ్రిడ్జి కట్టించింది జానారెడ్డి గారు తప్ప, ఇందిరమ్మ ఇల్లులు కట్టించింది జానారెడ్డి గారు, అంతేగాని తప్ప ఏ ఒక్క పార్టీ కూడా ఏం లేదు. మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని చెప్పినా కూడా ఒక్క ఇల్లు లేదు, ఒక్క వాకిల్ లేదండి. ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ఇందిరమ్మ రాజ్యంలో వచ్చిన ఇల్లులే ఉన్నాయి తప్ప ఎటువంటి ఇల్లులు అనేది ఇక్కడ లేవు. ఒక్క ఇల్లు కూడా కట్టలేకపోయారు. మా గ్రామ పంచాయతీ తరఫున కాంగ్రెస్ పార్టీకి అంటే అభిమానం ఉంది, ఓటర్లు కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానించుకుంటుర్రు. ఎందుకంటే అంతకుముందు చేసిన దాని గురించి, అభివృద్ధి గురించి, ఇప్పుడు చేసిన అభివృద్ధి గురించి, గత 10 సంవత్సరాలు చేసిన అభివృద్ధి గురించి మాట్లాడుకుంటూ మేము ప్రతి ఒక్కటి కూడా ఊరు ఊరు తిరిగి, ఇంటి ఇంటికి తిరిగి ఎక్కడ ఏ సమస్యలు ఉన్నా కూడా పరిష్కరిస్తున్నాము. ఏ సమస్య ఉన్నా కూడా జేవీ రెడ్డి గారికి ఫోన్ చేసి విన్నవించుకుంటున్నాము. ఆయన తక్షణమే మా ఇంటికి వచ్చి కానీ ఆయన ఏ విధంగా పాసిబుల్ అయితే ఆ విధంగా వచ్చేసి మాకు ఆ సమస్యలను పరిష్కరిస్తున్నారండి. జేవీ రెడ్డి గారు ఇప్పటి నుంచి కాదు, ఈ ఎలక్షన్ రాకముందే నుంచి అందరికీ పరిచయము. జానారెడ్డి కొడుకు జేవీర్ అని చెప్పేసి అన్ని విధంగా పరిచయము. అదేవిధంగా సరే తండాలలో గూడాలలో తిరిగిపోయి ఉండొచ్చు, చేయకపో ఉండొచ్చు, కానీ అప్పుడు మాకు ఏ విషయం ఉన్నా కూడా ఏం చేసినా కూడా జానారెడ్డి గారి వెనకాల పోయేటప్పుడు కానీ చేసేటప్పుడు కానీ ఏం చేసినా కూడా జేవీ రెడ్డి గారు కలిసేది, మాట్లాడేది, ఏ సమస్య ఉన్నా కూడా పరిష్కరించేది, అప్పటి నుంచే పరిష్కరించేది. అదేవిధంగా మన గిరిజన యాత్ర అని పెట్టిన తర్వాత కూడా జనాలు ఆ విధంగా ఆయనకు అద్దుకున్నారు. ఎందుకంటే ఆయన శ్రమదానము, ఆయన మాట్లాడే విధానము, ఆయన చేసే కృషి, ఆయన చేసే విధానము, అదేవిధంగా ఆయన ఏ విధంగా అయితే ప్రజల మధ్యలో హామీ ఇస్తుండో సానుకూల టైంలో నెరవేరుస్తారని చెప్పేసి మాకు హామీలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏమున్నా కూడా జేవీ రెడ్డి గారు మాకు అన్ని విధాలుగా సహాయపడి మా పనులన్నీ నెరవేర్చేట్టు చూస్తున్నారండి. అదేవిధంగా ఇప్పుడు బెల్ట్ షాపులు వద్దంటున్నారు. ఎందుకంటే అది అక్షరాల నిజం. ఎందుకంటే బెల్ట్ షాప్ ఉండటం వల్ల ఏమవుతుందంటే, ఇవాళ ఎగ్జాంపుల్ ఒక ఫలానా వ్యక్తి ఒక కిరాణా షాప్ పెట్టిండు, అక్కడ బెల్ట్ షాప్ పెట్టుకుండు. బెల్ట్ షాప్ పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే నా రాష్ట్రం కానీ వేరే వాడు కానీ అక్కడికి వెళ్తుండు, వెళ్ళి నాకు ఒక క్వార్టర్ ఇవ్వ, ఒక క్వార్టర్ ఇవ్వ, నేను రేపు పైసలు ఇస్తా అనగానే గబుక్కున వెళ్ళి లెటక్కనే సాగిస్తుండ్రు. ఆ విధంగా జనాలు ఏ విధంగా అవుతుర్రు అంటే ఎక్కువ మందు తాగుడులకు బానిసలు అవుతుర్రు. దానివల్ల మనకు చాలా ఎఫెక్ట్ పడుతుంది అనమాట. అదే వైన్ షాపులకే పర్మిషన్ ఇచ్చున్నారు అనుకో, అక్కడ దాకా వెళ్ళలేరు, టౌన్కి వెళ్ళలేరు, తాగలేరు, ఏమన్నా కూడా ఒక క్వార్టర్ సరిపోతారు. కాబట్టి అది బెల్ట్ షాప్ తీసేయడమే కరెక్ట్. గిరిజనుల ముఖ్య యాత్ర ఏంటంటే ప్రధానంగా మా గిరిజనులను ఎవరూ సరిగా కూడా గుర్తించలేకపోతున్నారు. అదే విధంగా గిరిజనులు సరిగా గుర్తించలేకపోవడం వల్ల జేవీ రెడ్డి గారు మమ్మల్ని గుర్తించి గిరిజన యాత్ర పెట్టి మా సమస్యలను తెలుసుకొని మమ్మల్ని నెరవేరుస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా మా లంబాడి సోదరులందరూ కలిసి జేవీ రెడ్డి గారితో అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరిగినది. గెలిచిన కంటే ముందే చేశారు, ఓటు తెచ్చుకోవడానికి కాదు, మా సమస్యలను తీర్చడానికి వచ్చినారు. మా సమస్యలు ఏంటంటే మాకు ఇల్లులు లేవు, ఇల్లులు ప్రధానంగా ఇల్లులు లేదు, మాకు డ్రైనేజీలు లేవు, వాటర్ సోర్సెస్ సరిగా లేదు, ఇంకొకటి ఏంటంటే రవాణా సౌకర్యం కూడా సరిగా లేదు. దానివల్ల మేము అన్నకి చెప్పడం జరిగింది, ఈ సమస్యలు మాకు కావాలి, ఒక వెటర్నరీ హాస్పిటల్ మా దగ్గరలో కావాలి, ఒక దేవాలయ నిర్మాణం ఒకటి కావాలి, అదేవిధంగా ఫస్ట్ ఎయిడ్ క్లినిక్, మా ఊర్లో ఫస్ట్ ఎయిడ్ క్లినిక్ కూడా లేదు. ఏమున్నా కూడా ఫస్ట్ ఎయిడ్ క్లినిక్ లేకపోవడం వల్ల ఏ చిన్న సమస్య వచ్చినా కూడా, ఏ రోగం వచ్చినా కూడా 20 కిలోమీటర్ జర్నీ చేయాల్సి వస్తుంది. అప్పుడు దాకా ప్రాణాలు గుప్పట్లో పెట్టుకొని వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి అదేవిధంగా అదొకటి విషయం కూడా మాకు కావాలని చెప్పేసి మేము ఆ రోజు విన్నవించుకున్నాం జేవీ రెడ్డి గారికి. వారిచ్చిన హామీ ప్రభుత్వంతో మాట్లాడి అన్ని హామీలు నేను నెరవేరుస్తాను, అన్నీ నేను సవ్యంగా చూస్తాను, పాజిటివ్ డైరెక్టర్ నేను చేస్తానని చెప్పేసి హామీ ఇచ్చిపోయి వెళ్ళారు. గెలిచిన తర్వాతకి అంటే మా విలేజ్కి రాలేదు కానీ మా మండలానికి వచ్చారు. మా మండలానికి వచ్చి మమ్మల్ని అందరినీ పిలుపునిచ్చారు. మేము వెళ్ళాము, మాట్లాడాము, మాకు టైం ఇచ్చారు. కాన్స్టిట్యున్సీకి వస్తున్నారు, నాగార్జున సాగర్లో వస్తున్నారు, అదేవిధంగా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో వస్తున్నారు. వచ్చినప్పుడు అందరి గ్రూప్లో మెసేజ్ పెడుతున్నారు, ఎవరికి ఏ సమస్యలున్నా వెళ్తున్నాం, చేయించుకుంటున్నాం, వస్తున్నాం. మేము ఏమన్నా మా నుంచి ఏమన్నా అకేషన్ ఉన్నా కానీ, ఏమైనా ఫంక్షన్లు ఉన్నా కానీ, ఏమైనా సమస్యలు ఉన్నా కానీ అన్న మా కాడికి రావాలంటే రావడానికి కూడా జైవీర్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. నియోజకవర్గంలో పట్టు ఉందంటే ఏకైక క్యాండిడేట్ జానారెడ్డి గారు, జైవీర్ రెడ్డి గారు తప్ప ఎలాంటి వాళ్ళకి పట్టు లేదు. ఏ సమస్యలు ఉన్నా కూడా అదే జానారెడ్డి గారు అంతకుముందు తీర్చారు. ఇప్పుడు జానారెడ్డి గారు కొంచెం వయసు అవుతున్న కొద్దీ తిరగలేక చేయలేక ఉన్నా కూడా <clears throat> Jana Reddy గారి సలహాతోటి జైవీర్ రెడ్డి గారు మా సమస్యలన్నీ తీర్స్తాడని ఒక నమ్మకంతో, జైవీర్ రెడ్డి గారి మీద జైవీర్ రెడ్డి గారు చేస్తారనే ఒక ఉద్దేశంతో నమ్మకంతో చేస్తున్నారు. అదేవిధంగా జైవీర్ రెడ్డి గారు అదేవిధంగా కంపల్సరీ ఏ సమస్యలు ఉన్నా కూడా మమ్మల్ని వచ్చి ఆదుకుంటాడు, చేస్తారు, అది కన్ఫామ్. రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నేను కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్గా పోటీ చేయబోతున్నాను. అదేవిధంగా పోటీ చేసి నా గ్రామ పంచాయతీకి డెవలప్ చేయాలని, డెవలప్ కోసం కృషి చేయాలని అని చూస్తున్నాను. డ్రైనేజీ మెయిన్ డ్రైనేజ్, వీధి వీధికి డ్రైనేజ్ లేదు. ట్యాప్ వాటర్ వీధి వీధులకి ట్యాప్ వాటర్ లేదు. అదేవిధంగా ఒక ఎండోన్మెంట్లో ఒక గుడి లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము కొలువు తీర్చుకునే ఆంజనేయ స్వామికి గుడి లేదు, అదొకటి చేయాలి. ఇంకొకటి ఏంటంటే వాటర్ సోర్సెస్, మేము డ్రింకింగ్ వాటర్ అసలు ఫిల్టర్ వాటర్, డ్రింకింగ్ వాటర్ అనేది మా కాడ లేదు. ఎక్కడో నుంచి వేరే విలేజ్ నుంచి ఆటో తీసుకొచ్చి మాకు ఇక్కడ సరఫరా చేయడం జరుగుతున్నది. కాబట్టి ఒక బోర్ వేయించి మా గ్రామ పంచాయతీకి నా సొంత ఖర్చులతోటి, నా సొంత నిర్ణయాలతోటి, నా సొంత డబ్బులతోటి నేను ఒక వాటర్ ప్లాంట్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను నిర్ణయించుకుంటున్నాను. ఓటర్ మహాశయులకు ఒకటే విజ్ఞప్తి ఏమిటంటే, రానున్న సర్పంచ్ ఎలక్షన్లో నేను కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయుచున్నాను కాబట్టి నేను చెప్పేది ఒకటే, నీళ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, శ్మశాన వాటిక కానీ, విద్య కానీ, వైద్యం కానీ, అదేవిధంగా ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ చెప్పిన డ్రింకింగ్ వాటర్, వాటర్ ఫిల్టర్ కానీ, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారెంటీలకు అన్ని ఊరు ఇంటింటికి సవ్యంగా అందేలా చూస్తానని, గ్యారెంటీలు నెరవేరుస్తామని హామీ ఇస్తున్నాను. గ్రామ పంచాయతీలో ఇక్కడనే ఉండి ఇక్కడనే కృషి చేసి, మా నాన్నగారు కూడా ఉన్నారు. మా నాన్న రాజకీయంగా చానాళ్ళ నుంచి ఇదే కాంగ్రెస్ పార్టీలో ఉంటూ చానాళ్ళ నుంచి ప్రజాసేవ చేస్తున్నారు. ఎలాంటి పంచాయతీలు ఉన్నా కూడా, ఏ విషయాలున్నా కూడా సవ్యంగా వెళ్ళి తీరుస్తున్నారు. కాబట్టి అదేవిధంగా మేమందరం, మా నేనే కాదు, మా ఫ్యామిలీ తరపున మా అమ్మ నాన్న మా బ్రదర్స్ అందరం కలిసి కూడా గ్రామ పంచాయతీ తరపున ఏ విషయాలున్నా ఏ వ్యవహారం ఉన్నా కూడా మేము సవ్యంగా ఉండి ఇదే గ్రామ పంచాయతీ ఎలాంటి గొడవలు కాకుండా చూసుకొని, అదేవిధంగా అందరికీ అందుబాటులో ఉంటూ మీలోనే ఒకటిగా, మీలో ఒక సైనికుడిలా ఉండి ఇదే గ్రామ పంచాయతీలో సేవ చేస్తూ మీ ముందుంటానని నేను విన్నవిస్తున్నాను. ఇప్పుడు ఉన్న జనరేషన్లో యూత్ బాగా కొనసాగుతున్నారండి. అదేవిధంగా యూత్ ఏ విధంగా అంటే ఇప్పుడు నేను ఒక విధంగా అంటే ఇంకో ఆయన ఇంకో విధంగా వచ్చి అనవచ్చు. అదేవిధంగా ఆ మభ్య మాటలకు లోను కాకుండా, మీ సరైన డబ్బులకు లోను కాకుండా మీ సరైన ఓటు హక్కును సరైన వ్యక్తికి వినియోగించుకోవాలని నేను విన్నవించుకుంటున్నాను. ఎవరైతే గ్రామ పంచాయతీలో దగ్గరుండి ఎవరు సేవలు చేస్తున్నారో, ఇప్పుడు ఎవరు సేవ చేయాలనుకుంటున్నారో వాళ్ళని చూసి ఎన్నుకోవాలని చెప్పేసి నా యొక్క విజ్ఞప్తి. ప్రజల నుంచి ఈ ప్రజాపాలన గురించి బాగా స్పందన ఉందండి. అదేవిధంగా మా గ్రామ పంచాయతీ ప్రతి గడప గడపకి ప్రజాపాలన గురించి వివరించి అప్పుడు మేము ఓట్లు వేయించుకున్నాం కాబట్టి, అదేవిధంగా మళ్ళా కూడా గడప గడపక తిరిగి అన్ని అప్లికేషన్లు తీసుకుంటూ ఇది టీఆర్ఎస్ వాడు కదా, ఈయన బీజేపీ వాడు కదా, ఈయన వేరే పార్టీ అనేది విభేదాలు లేకుండా అంతా కలిసిమెలిసి ఉండి ఐక్యత్వంతో పనిచేయాలని చెప్పేసి అందరికీ కూడా మీ అందరికీ అందుబాటులో అందరికీ ప్రజాపాలన వినియోగించుకోవాలని చెప్పేసి ప్రభుత్వం వారు అందరి నుంచి దరఖాస్తులు స్వీకరించారు. ఈ స్వీకరించిన దరఖాస్తులన్నీ ఎవరెవరు ఏమేమి ఎలిజిబుల్ ఉన్నారో అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. 6 గ్యారెంట్లు తప్పకుండా అమలు అవుతాయి. ధన్యవాదాలు.